జనగామ జిల్లా మార్వాడి షాపులు గో బ్యాక్ నినాదంతో రేపు బంద్కు పిలుపునిచ్చిన జనగామ విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం. జనగామ పట్టణంలోని మార్వాడి గో బ్యాక్ అని స్వర్ణకార సంఘం భవనం ముందు విశ్వబ్రాహ్మణ జనగామ జిల్లా అధ్యక్షులు నారోజు రామేశ్వరాచారి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓయూ జేఏసీ పిలుపు మేరకు రేపు బంద్కు వారి సంఘం తరపున షాపుల బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించి బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు అని వారు తెలిపారు.
బంద్ అనేది రాష్ట్ర జేఏసీ వాళ్ళు ఉస్మానియా క్యాంపస్ వాళ్ళు ఇచ్చిందని తెలిసింది. జనగామ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు మాత్రం మాకు చెప్పలేదు. మా సొంతంగా ఏది విశ్వకర్మ స్వర్ణకారులు విశ్వబ్రాహ్మణులు అంటే కమ్మరి, వడ్రంగి, కంచరి, శిల్పి, స్వర్ణకార, ఇలా 5 అయ్యేలా మేము స్వర్ణకార కుటుంబాలకు వెళ్ళి వచ్చినాము. అయితే మా బాధ తట్టుకోలేక ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు పట్టించుకోవట్లేరు. ఎన్ని వృత్తుల్లో పట్టించుకో ఆయన ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉన్నదా లేదా కూడా నాకు అర్థమైంది లేదు, వాళ్ళకు పట్టించుకోలేదు. దానికోసం వాళ్లకు పిలిపించారు కాబట్టి మేము ఉండలేక, ఉద్రేకం పట్టుకోలేక, ఆకలి బాధతోని కిరాయిలు కట్టలేక మేము వాళ్ళకి మద్దతుగా ర్యాలీ తీస్తాం. మా స్వర్ణకార షాపులు పనిచేస్తాం. అంటే మా పదిలో ఉన్నాయి, కాబట్టి ఛాంబర్ ఆఫ్ కామర్స్ మా చేతిలో లేదు కాబట్టి మా స్వర్ణకార సంఘం యూనియన్ కాబట్టి మేము బంద్ చేసి ర్యాలీ అయితే చౌరస్తా ర్యాలీ చేసి మా నిరసన తెలియజేస్తాం.
ప్రధాన డిమాండ్.
ఈ చుట్టుముట్టు మన జనగాం జిల్లా విషయం చెప్తున్నా, గ్రామీణ ప్రాంతాల్లో, మండల కేంద్రాల్లో, మెయిన్ మెయిన్ పట్టణాల్లో ఉండకూడదు. వాళ్ళ వ్యాపారాలు ఉండొద్దు, వాళ్ళు రద్దు చేసుకుని వెళ్ళిపోవాలి. నువ్వు హైదరాబాద్ పో, బొంబాయి పో, కలకత్తా పో, మహాపూర్ పట్టణాలు అక్కడ నువ్వు చేసుకో. కానీ ఈడ పెత్తనం చిరాయించి మన తెలంగాణ ఉన్నటువంటి దళితులను కానీ బీసీలను కానీ కొట్టడం తిట్టడం వాళ్ళ అధికారం ఎక్కువైపోయింది, డబ్బులు ఎక్కువ ఉన్నాయి వాళ్ళకు. మన తెలంగాణ డబ్బు లేదు, మనం కష్టపడి పనిచేస్తాం. దానివల్ల వాళ్ళు ఒకటి మళ్ళీ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు ఇన్ని ఇక్కడ ఉండి ఇన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తారు కదా, సంపాదించిన తర్వాత ఆ డబ్బు అంతా తీసుకోపోయి ఎక్కడ పెడతారు? అక్కడ గుజరాత్లో, రాజస్థాన్లో అక్కడ పెట్టి అక్కడ పెళ్ళి అక్కడ చేసుకుంటారు. బాగా అర్థం చేసుకోరు. ఇక్కడ అయిపోయిన కోట్ల రూపాయలు తీసుకుపోయి అక్కడ వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. ఇక్కడ మనం ఒక కుటుంబంలో ఒక పెళ్లి చేస్తే 100 కుటుంబాలు బాగుపడతాయండి. 100 కుటుంబాలు ఏంటంటే మల్లెపూలు అమ్మేవాళ్ళు, బంగారం షాప్ వాళ్ళు, బట్టలు దుకాణం వాళ్ళు, టెంట్ హౌజులు, బ్యాండు, వీరు, వీడియో, ఫోటో గీటో వగైరా వగైరా ఒక 100 కుటుంబాలు మొత్తం మన తెలంగాణ వాళ్ళు పెళ్లి చేస్తే, అదే గుజరాత్ వాడు మార్వాడి వాడు పెళ్లి చేసుకుంటే వాని దేశంలో ఎక్కువ చేసుకుంటాడు. మన యాదగిరిగుట్టలో 35-40 కోట్ల రూపాయలు వేసుకొని పోయాడు. తెలంగాణ ప్రజలు ముంచి ఇదే మార్వాడి షాప్ అని పెట్టుకొని, పవన్ బోగ షాప్ అని పెట్టుకొని 30-40 కోట్ల రూపాయలు వేసుకొని పోయి మొత్తం వాళ్ళు నెల రోజులు నిరాదీక్ష చేసినారు ప్రజలు. అలాంటి మొత్తం వాళ్ళు వచ్చి మొత్తం మోసం చేయడమే. వాడు సంపాదించుకుంటాడు, 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటాడు, 30 ఏళ్ళు ఉంటాడు, ఈ ఆస్తులు కొంటాడు, రాత్రి రాత్రి ఆస్తులు అమ్ముకుంటాడు, పోయి వాని దేశంలో పడతాడు. కాబట్టి మన అన్ని వాళ్ళు ఎవరు, మన దిక్కెవరు? అది పరిస్థితి ఉన్నది. కాబట్టి అందుకే తెలంగాణ బచావో, తెలంగాణ వ్యాపారస్తులు బచావో, మార్వాడి హటావో అని నిదాంతం పోతున్నాం. మార్వాడి మా గోగా బాగా జాప్తా అంటాం, మార్వాడి గో బ్యాక్ అని బాగా జాప్తా అంటాం. నువ్వు రోహింగ్యాలు అంటే మీ సొంతం, మీ ప్రభుత్వం మీ చేతున్నది, వాళ్ళు ఎన్కౌంటర్ చేసుకోండి, మేము వదలలేము, మీకు అడ్డు వస్తలేము, మహిళలు మేము వాళ్ళు తిండి పెడతలేము మేము. ఆ రోహింగ్యాలు అంటే పేరే మాది తెలియదు. రోహింగ్యా అంటే అసలు ఏంటో మాకే అర్థం కాదు ఇంతవరకు. ఎప్పుడో ఇంత చిన్నప్పుడు నక్సలైట్లు అనగా, కమ్యూనిస్ట్ అనగా, ఈ కాశ్మీర్ తీవ్రవాదాలు విన్నాగా ఈ రోహింగ్యా అనే పేరే కొత్తగా వింటున్నాం మేము. ఈ బీజేపీ వాళ్ళు కొత్తగా పెట్టిరా, లేకపోతే బంగ్లాదేశ్కి వెళ్ళి వాళ్ళు పట్టుకొస్తురా, వీళ్ళు కావాలని ఆట ఆడుతున్నారా, అది మీరు మీద చూసుకోవాలి.
ఈ మా వ్యాపార సంస్థలకు రోహింగ్యాలకు సంబంధం ఏంటిదో బీజేపీ నాయకులు మీరు చెప్పాలి. ఇది రాజకీయాల కోసం కాదు, మా తెలంగాణ ప్రజల కోసం మేము కొట్లాడుతున్నాం.
ఈరోజు మీడియా మిత్రులకు, నా తోటి సహచర మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన రాష్ట్రంలో కూడా ఉస్మానియా జేఏసీ మార్వాడి గో బ్యాక్ అనే నినాదాన్ని తీసుకొచ్చారు. వారి యొక్క నినాదంతో పాటు మేము కూడా ఏకీభవిస్తూ రాష్ట్రంలో కూడా మార్వాడి యొక్క హల్చల్ అనేవి చాలా అయిపోయి వ్యాపారం చేతి వృత్తులన్నీ కోల్పోయినాయి. వివిధ మండలాలలో, జిల్లాలలో, గ్రామాలలో కూడా వాళ్ళు విస్తరించి చేతి వృత్తులను అపహాస్యం చేసుకుంటూ మా యొక్క జీవనాన్ని గడపలేకుండా చేస్తున్నటువంటి తరుణంలో కూడా ఒక మేము తెలంగాణ రాష్ట్రం ఏర్పరచుకున్నటువంటి తరుణంలో కూడా చాలా మంది మార్వాడి రాజస్థాన్, గుజరాత్ వాళ్ళు ఇక్కడ వచ్చి నెలకొల్పి ఒక్కరుగా వచ్చి వారి అనుయాయులు మొత్తం 10-20 మంది షాపులు తెరిచి చేతి వృత్తులను కోల్పోయేటువంటి పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము చెప్తా ఉన్నాం, మేము ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము చేతి వృత్తులు వ్యాపారస్తులు అన్ని వ్యాపారస్తులలో కూడా వాళ్ళు వచ్చేసారు. కాబట్టి ఇప్పుడు మేము చేస్తున్నటువంటి వ్యాపారం మాకు గడవలేక, జీవనం గడపలేక, కిరాయిలు కట్టలేక, పిల్లల్ని చదివించుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వానికి మీకు చెప్పేది ఏంటంటే, వారు వచ్చినట్టు వాళ్ళే మీకు కావాలనుకున్నప్పుడు వాళ్ళనే ప్రభుత్వంలో ముఖ్యమంత్రులు ఉంచుకోవాలి. మరి మా వ్యాపారాన్ని ఎందుకు చేపిస్తారో మీకు ప్రభుత్వం ఆలోచించుకోవాలి. మరి వాళ్ళని ఎల్లగొట్టము అనేటువంటి నినాదము కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. మరి వాళ్ళు మీరు పక్క జరిగి వాళ్ళనే రాష్ట్రాన్ని నిలవని చెప్పండి మార్వాడి వాళ్ళను. మనం ఎందుకు, మీరెందుకు, మేమెందుకు కోల్పోవాలి? కాబట్టి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన పని, మీరు రాష్ట్రం వాళ్ళు మెగా సిటీలలో ఎక్కడైతే పాన్ పోకర్ అనేటువంటి ముసుగులో వచ్చి ఇక్కడ చేతి వృత్తులను దెబ్బ
పాత్రికేయ మిత్రులకు మరియు సహచర విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులకు, స్వర్ణకార సంఘం నా తోటి సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చేతి వృత్తుల పుట్టగొడుతున్నటువంటి అన్ని రంగాలలో ఎంటర్ అయి చేతి వృత్తులకు నిర్వీర్యం చేస్తున్న క్రమంలో మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమం దానికి మేము సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ, రేపు జరగబోయే బంద్కు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటిస్తూ, సంఘీభావం ప్రకటిస్తూ భాగంగా షాపులన్నీ బంద్ చేసి స్వచ్ఛందంగా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో చేతి వృత్తులే నమ్ముకున్నటువంటి స్వర్ణకారులు కావచ్చు, వేరే ఇతర చేతి వృత్తులు కూడా నశించిపోతున్నాయి ఈ మార్వాడి వల్ల. ఈ మార్వాడి హఠావో అంటేనే ఈ చేతి వృత్తులు ఏమన్నా బ్రతికి బట్టగట్టే వ్యవస్థ ఉంది కాబట్టి దీని మీద రాజకీయ నాయకులు కూడా తమ ఓటు బ్యాంక్ కోసమో లేకుంటే తమ ఉనికి కోసం అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తున్నారు. కానీ వాస్తవంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి ఏ రకమైన నష్టం జరుగుతుందనే ఒక అధ్యయనం చేయాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా ఈ విశ్వబ్రాహ్మణ సంఘం జనగామ నుంచి డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఇక్కడి నుంచి ఈ ఉద్యమాన్ని మరింత ఉధృత స్థాయికి తీసుకుపోదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు.